మొత్తం 6 డేస్ బ్యాంకాక్లో థాయిలాండ్లో గడిపిన తర్వాత ఇవాళ వెళ్ళబోతున్నాం ఇండియాకి. చెక్అవుట్ చేస్తాం ఇప్పుడే రూము. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతున్నాం. వెళ్ళాక అక్కడి నుంచి డైరెక్ట్ 10కి చెన్నైకి ఫ్లైట్ ఉంది. మళ్ళీ 2కి చెన్నై టు రాజమండ్రికి ఫ్లైట్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇండియాకి రిటర్న్ అవ్వబోతున్నాం అన్నమాట. ఇక్కడ బ్యాంకాక్ సువర్ణభూమి ఎయిర్పోర్ట్లో రావడం జరిగింది. చెక్ ఇన్ అయ్యి అయిపోయాయి, ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్లైట్ దగ్గరికి వచ్చాము, దగ్గరలోకి వచ్చాము. అలా వెళ్తూ ఉంటే నాకు ఇది కనిపించింది. ఇది మీకు ఆల్రెడీ అర్థమై ఉండొచ్చు. ఇది టాయ్ స్టైల్లో అన్నమాట. అంటే మన ఇండియా సంబంధించినటువంటి క్షీరసాగర మదనం అంటాం కదా. రాక్షసులు ఒక పక్కన, దేవుళ్ళంతా ఒక పక్కన కలిసి. ఓకే,
स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो सीट के नीचे रखी रक्षा जैकेट को पाउच से निकालें और इसे सर के ऊपर से पहनें।
కానీ అమ్మ రాజమండ్రి. Okay, bye bye Chennai.
Bye bye Chennai.
Bye bye Chennai. జారి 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 జారి.
Bangkok tour ముగించుకొని రాజమండ్రికి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ల్యాండ్ అయ్యాము రాజమండ్రిలో. చాలా బాగా జరిగింది టూర్ అంతా కూడా. దానికి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి తర్వాత చెప్తాను. నువ్వు మచ్చా?
Hi hi hi.
Rajahmundry reach అయ్యాము.
Finally Rajahmundry reach. Happy tour.
అంతా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. Okay, bye.